హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేందా ప్యాన్ పెట్టి వీడియో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీకు ఒక రెసిపీ చూపిద్దామనేసి సేమియా కేసరి అనమాట. మీకు పర్ఫెక్ట్ కొలతలతో మీకు చూపిస్తానండి ఈరోజు సేమియా కేసరి. ఈరోజు శుక్రవారం కదా అని చెప్పేసి నేను అమ్మవారికి ప్రసాదం చేశాను. రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. మెజర్మెంట్స్ మీకు స్క్రీన్ మీద ఇచ్చానండి, దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు. ఇది గీ కొంచెం వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్లు ఉంటే బాదం పప్పు అవన్నీ కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కిస్మిస్ వేసానండి. కిస్మిస్ అంటే అది డ్రై డ్రై గ్రేప్స్ ఉంటాయి కదా అవి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు చేసుకోండి, పర్ఫెక్ట్గా మీకు వస్తుందండి సేమియా కేసరి. కాకపోతే గీ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఇంకో స్పూను వేసుకోవచ్చు ఎక్స్ట్రా. నేనైతే కరెక్ట్ సరిపోయినంత వేసాను. అది కిస్మిస్ వాష్ చేసి వేసాను, అందుకని అలాగ వస్తున్నాయి. నెయ్యి హీట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసి వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ పెట్టుకోండి. తర్వాత సేమియా వేసానండి. సేమియా నేను ఒక గ్లాస్ వేసాను అనమాట. మనకి మరీ రెడ్డిష్గా కాకుండా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవచ్చు. మనకి సేమియా ఫ్రై అవ్వటానికి ఒక టూ మినిట్స్ పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనకి మళ్ళీ హై ఫ్లేమ్లో అయితే కనుక మాడిపోతాయి సేమియాలు, అందుకని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, బాగుంటుంది.
ఆ గ్లాస్తో వేసాను, అందుకని జస్ట్ గ్లాస్ చూపిస్తున్నాను. కప్స్ అయినా గ్లాసెస్ అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, కానీ మెజర్మెంట్ ప్రకారం ఒక కప్పు లేదా ఒక గ్లాసు సేమియాకి రెండు గ్లాసులు వాటర్ పడతాయి. ముప్పై కప్పు షుగర్ పడుతుంది, two to three spoons ghee పడుతుంది. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు, మీరు తినగలిగే దాన్ని బట్టి, మీకు ఇంట్లో అవైలబిలిటీని బట్టి వేసుకోవచ్చు. ఇంకా సేమియా పక్క తీస్తాను, కానీ స్టవ్ ఆఫ్ చేయటం మర్చిపోయాను. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని పెట్టుకున్నానండి. వాటర్ పోసుకుంటాను two glasses. Correct two glasses అయితే కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతుంది. వాటర్ బాగా బాయిల్ అయిపోవాలండి మనకి సేమియా వేయాలంటే. ఇదైతే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ మెజర్మెంట్స్తో ట్రై చేయండి. వాటర్ బాయిల్ అయిపోతుంది కదా, ఇప్పుడు సేమియా వేసేసుకోవాలి. అదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి సింపుల్గా. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి నాకు.
కొంచెం వాటరీగా ఉన్నప్పుడే మనం షుగర్ వేసేసుకుంటాము. కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే అంటే కరెక్ట్గా వేస్తాను, కరెక్ట్గా తింటాం అనమాట. లేదా తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే వేయను. గ్లాసులో షుగర్ ఉండిపోతే అవన్నీ వేసి మిక్స్ చేసేసాను. జస్ట్ కొంచెం అది దగ్గరకు వచ్చేస్తే సరిపోతుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ అది అందులో గీ కూడా కలిసిపోయి ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ నెయ్యి మొత్తం కలిపేసేసాను. మీకు అవసరమైతే తర్వాత ఇంకో స్పూను రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం అంటే కొంచెం వేసాను. జస్ట్ ఆల్రెడీ మనకి డ్రై ఫ్రూట్స్లో ఉంది కదా అని జస్ట్ హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూన్ వేసాను అంతే. నేను మొత్తం టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను నెయ్యి. నెయ్యి మరీ ఎక్కువే కానీ ఆ స్మెల్ బాగా ఎక్కువ వస్తుందండి. అందుకని నేనైతే ఎంత అవసరమో అంతే వేసాను. ఎక్కువ తినగలిగే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. మీరు ఈ మెజర్మెంట్స్తో నేను చెప్పినట్టు చేయండి, పర్ఫెక్ట్గా అంటుకోకుండా మీకు పొడి పొడిగా వస్తుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.